ప్రభుత్వ కార్యాలయాలు విశాఖ తరలింపుపై హైకోర్టులో విచారణ జరిగింది. స్టేటస్ కో విధించింది న్యాయస్థానం. త్రిసభ్య ధర్మాసనం విచారణ జరిపే వరకు స్టేటస్ కో అమల్లో ఉంటుందని ఏపీ హైకోర్టు వెల్లడించింది. కేసు త్రిసభ్య ధర్మాసనానికి బదిలీ చేసింది ఏపీ హైకోర్టు. ప్రభుత్వ కార్యాలయాలు విశాఖ తరలింపుపై హైకోర్టులో విచారణ జరిగింది. న్యాయస్థానం స్టేటస్ కో విధించింది. త్రిసభ్య ధర్మాసనం విచారణ జరిపే వరకు స్టేటస్ కో అమల్లో ఉంటుందని ఏపీ హైకోర్టు తెలిపింది. ఈ కేసును త్రిసభ్య ధర్మాసనానికి బదిలీ చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న.
భవానీ, వైజాగ్ కి కార్యాలయాలన్నీ తరలించడానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే అనేక రకాలైన ఏర్పాట్లు చేసుకోవడం, ఋషికొండతో పాటు కొన్ని ప్రాంతాల్లో ప్రభుత్వ కార్యాలయాలు అంటే అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ వైజాగ్ లో పెట్టాలి. దానికి సంబంధించి ప్రభుత్వ కార్యాలయాలు కొన్ని ఇంపార్టెంట్ గా అక్కడ ఉండాలి కాబట్టి దానికి సంబంధించి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అయితే హైకోర్టులో ఇంత అర్జెంట్ గా కార్యాలయాల తరలింపు దేనికి ఒక పిటిషన్ దాఖలైంది. పిటిషన్ దాఖలైన తర్వాత విచారణ జరిగింది. విచారణకు త్రిసభ్య ధర్మాసనం అంటే త్రిమెన్ ధర్మాసనం అనేది దాన్ని ఇవ్వటం కూడా జరిగింది. అయితే ఇది ఇచ్చిన తర్వాత ప్రస్తుతం యథాతథ స్థితి మెయింటైన్ చేయాలని హైకోర్టు చెప్పింది. త్రిసభ్య ధర్మాసనం ఏదైతే దీని మీద విచారణ జరిపించి తీర్పు చెప్తుందో ఆ తర్వాత కార్యాలయాలకు సంబంధించిన నిర్ణయం తీసుకుంటాము, కానీ ప్రస్తుతం స్టేటస్ కో యథాతథ స్థితి మెయింటైన్ చేయాలని ప్రస్తుతం హైకోర్టు చెప్పింది. అంటే కార్యాలయాలు ప్రస్తుతం అమరావతి నుంచి వైజాగ్ తరలించకుండా ఇక్కడే ఉండాలి. త్రిసభ్య ధర్మాసనం దీని మీద పూర్తి స్థాయిలో విచారించిన తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది ఏంటి అనేది ఫైనలైజ్ అయిన తర్వాత దీనికి సంబంధించిన నిర్ణయం చెప్తామని హైకోర్టు కూడా చెప్పడం జరిగింది. అంటే యాక్చువల్ గా కొన్ని కార్యాలయాలు తరలిస్తారు, అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్ సంబంధించిన కేసు కూడా సుప్రీంకోర్టులో విచారణలో ఉంది. ఇవన్నీ జరుగుతున్న టైంలో ప్రభుత్వ కార్యాలయాలు తక్షణ వైజాగ్ తరలించడం వల్ల ఇబ్బందులు ఏర్పడతాయని పిటిషన్ దాఖలైంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని త్రిసభ్య ధర్మాసనానికి ఇవ్వటం, ప్రస్తుతం యథాతథ స్థితి మెయింటైన్ చేయాలని హైకోర్టు చెప్పడం చర్చనీయాంశంగా మారిందని మనం చెప్పుకోవచ్చు.